తన్నీరు హరీష్ రావు తెలంగాణకు చెందిన రాజకీయ నాయకుడు. భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫున సిద్దిపేట శాసనసభ నియోజకవర్గం శాసనసభ్యులుగా ఉన్నారు. 2019 సెప్టెంబర్ 8 నుండి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. 2014 నుండి 2018 మధ్యకాలంలో తెలంగాణ నీటిపారుదల, మార్కెటింగ్ శాసన వ్యవహారాలు మంత్రిగా పనిచేశారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడంతో భారతదేశంలోని అతి పిన్న వయస్కుడైన శాసనసభ్యుల్లోనూ 6 సార్లు సభ్యుడయ్యారు. ఈయన 1972 జూన్ 3న సత్యనారాయణ లక్ష్మీబాయి దంపతులకు మెదక్ జిల్లా సిద్దిపేట సమీపంలోని చింతమడక గ్రామంలో జన్మించాడు. హరీష్ రావు 2004లో తొలిసారిగా సిద్దిపేట శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా ఎన్నికయ్యాడు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి క్యాబినెట్లో యువజన సర్వీసులు, ప్రింటింగ్ స్టేషనరీ శాఖ మంత్రిగా పనిచేశాడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సిద్దిపేట శాసనసభ, కరీంనగర్ పార్లమెంటు స్థానాలకు ఎన్నికైనందున సిద్దిపేట స్థానాన్ని ఆయన ఖాళీ చేయవలసి వచ్చింది. ఆ ఖాళీ స్థానంలో జరిగిన ఉప ఎన్నికల్లో హరీష్ రావు ఎన్నికయ్యారు. హరీష్ రావు అప్పటికి విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి నేరుగా రాజకీయాల్లోనికి అడుగుపెట్టారు.